చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ అందరూ కూడా కలిసి ఈ పాట పాడుకుందాం.
నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా.
అందరూ కూడా కలిసి పాడదాం.
మట్టి పురుగువైన నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. మట్టి పురుగువైన నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. నీకెవరు సాటేలేరయ్యా, నీకంటే లోకంలో ఘనులెవరేసయ్యా. నీకెవరు సాటేలేరయ్యా, నీకంటే లోకంలో ఘనులెవరేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా.
ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. నిజమైన స్నేహం నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా.
ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. నిజమైన స్నేహం నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. నిజమైన స్నేహం నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా.
దేవునికి మహిమ కలుగును గాక. మొదటి వర్తమానమును అందించినటువంటి యేసు గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకొనుచు, వచ్చే ఆదివారము మరొక పావు గంట ఇరవై నిమిషాలు థామస్ గారు వాక్య పరిచయం ఇస్తారు. అలాగనే ఈస్టర్ పండుగ రోజు సహోదరుడు దావీదు మొదటి వర్తమానాన్ని అందిస్తారు. ఇలా తర్వాత కనకి గారు దయచేసి పాటలు నేర్చుకోవాల్సింది కోచింది. స్వరం చాలా బాగుంది బాబాయ్, స్వరం బాగుంది గమనించాను. సో పాటలు చిన్నగా పాటల పరిచర్యలో, తర్వాత చిన్న చిన్నగా వాక్య పఠనంలోనే, అలాగే పరిచర్యలో మనకిచ్చినటువంటి తలాంతులను దేవుని పరిచర్యలో మనందరం కూడా వాడుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళము కూడా పాస్టర్లం కాలేము. అందరూ పాస్టర్లు అయితే ఇంటికి ఒక చర్చి అవుతుంది, వీధికి ఒక చర్చి అవుతుంది. సో కనుక మనం పని మనం చేసుకుంటూ, మన ఉద్యోగం మనం చేసుకుంటూ దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందితే మన కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. అంత మాత్రం కాకుండా సంఘం కూడా చాలా క్షేమంగా ఉంటుంది. సో కనుక అలాగే లాజర్ గారు, ప్రసాద్ గారు, లచ్చయ్య గారు మొదటిగా ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకొని తర్వాత పాటల పరిచర్యలో, వాక్య పరిచర్యలో మీరు కూడా ముందుకు రావాల్సిందిగా ప్రభుపేట కోరుచున్నాను. అంత మాత్రమే కాదు, మా మీ అందరిని కూడా కోరుకునే ఒకే ఒక విషయం ఏమిటంటే, మనమందరం కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉండాలి, పాముల వలె వివేకము కలిగి ఉండాలి. అవునా? ఎప్పుడు కూడా పాముల వలె నిష్కపటంగా ఉండకూడదు. అర్థమవుతుందా? పాము వలె వివేకముగా కలిగి ఉండాలి. ఏ ఏ విషయాలు వివేకం కలిగి ఉండాలంటే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దయచేసి మౌనంగా ఉండకుండా ఉండాలి. అవునా? ఎప్పుడు మౌనంగా ఉండాలి? ఆరాధించేటప్పుడు మౌనంగా ఉండాలి. వాక్యం వినేటప్పుడు మౌనంగా ఉండి వాక్యాన్ని వినాలి. కానీ పాటలు పాడేటప్పుడు మౌనంగా ఎవరైతే ఉన్నారో దయచేసి మరల మరల గమనించండి, మీకు ఒక రోజు వస్తుంది. ఏంటి ఆ రోజు అంటే, పాట పల్లవి పాడంలో రొప్పు వచ్చేటువంటి రోజు వచ్చింది. అవునా? పల్లవి ఎత్తంగానే రొప్పు వస్తుంది. అప్పుడు మీరు పాట పాడాలని మీకు ఆశ కలిగిన పాట పాడలేరు. అవునా? వాక్యం చదవాలని ఆశ వస్తుంది ఏదో ఒక రోజు. అప్పుడు అప్పుడు మీ కనురెప్పకి పొర వచ్చేసి ఇటు చదవాలి మీ దగ్గర ఏందో పక్కన చదువు. కనుక ఆ ఆశ ఉన్నప్పుడు మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేసేటువంటి మన దేవునికి మనము సంతోషంతో ఆనందంతో మన ప్రభును స్తుతించాలి. సో కనుక స్త్రీల కూడికలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఆ వారంలో పాడినటువంటి పాటలు నేర్చుకోమని చెప్పాం. అది ఫాలో అవుతున్నారో లేదో తెలియదు. రెండవది, ప్రార్థించినటువంటి వారు ప్రార్థించకుండా ప్రార్థన రానటువంటి వారికి ప్రార్థన నేర్పించాలి, రెండవ అంశం. మూడవది, మన కుటుంబాల గురించి, తర్వాత మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేయాలి. ఓకేనా? ఇది మూడవ అంశం. ఇది మూడు అంశాల నిమిత్తమే స్త్రీల కూడిక ఏర్పాటు చేయబడింది. నాకు తెలిసి మొన్న ఒక యాభై నిమిషాలు అయిపోయి ఉంటుంది కదా. దేవుని చిత్తం అయితే వచ్చే స్త్రీల కూడిక నుంచి కొంచెం చేర్పులు మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. ఒక దేవుని చిత్తం అయితే వచ్చే స్త్రీల కూడికలో నేనే ఉంటాను. ఉండగలనా? డేట్ ఎంత వచ్చే స్త్రీల కూడిక?
ఏప్రిల్ పద్దెనిమిదా ఉంటాను, ఏప్రిల్ పద్దెనిమిదికి ఉంటాను. ఆహా, ఏప్రిల్ పద్దెనిమిది ఆ రోజు గుడ్ ఫ్రైడే ఆ రోజు ఉండదు. తర్వాత మే మొదటి వారంలో ఎప్పుడు వస్తుంది చూడండి డేటు, క్యాలెండర్ చూడండి.
రెండు.
మే రెండు, మే రెండు ఆ రోజు కూడా ఉండదు. ఆ రోజు థామస్ గారి గృహంలో కృతజ్ఞత కూడిక. ఓకే, తర్వాత రెండవ వారంలో సో చూద్దాం, నేను చెప్తాను. రైట్, మంచిది. ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు మొదటిసారి పాడుచున్నప్పుడు ఆలకించి రెండవసారి పాడటానికి మన నోరులు తెరవబడును గాక. ఆమేన్. ఆమేన్ అన్నవారు దయచేసి గమనించండి, మీకు మామూలుగా ఉండదు. ఓకేనా? ఆమేన్ అంటే అర్థం ఏంటి? అది జరగాలని అర్థం, మౌనంగా ఉంటుంది. తర్వాత మనకు గమనించండి, వచ్చే మంగళవారం నుంచి అనగా ఎల్లుండి మనకు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తీర్మానం కలిగి ఉందాం. స్త్రీలు, పురుషులు, యవనస్తులు, మగవారు, చిన్నలు, పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానం కలిగి ఉందాం. మొదటిగా మూడు తీర్మానాలు కలిగి ఉండాలి. ఒకటి, మన వ్యక్తిగత జీవితం నిమిత్తమై, విశ్వాస జీవితం నిమిత్తమై, ప్రభువా నేను ఈ ఈ విషయాల్లో నేను కోల్పోతున్నాను, ఓకేనా? ప్రార్థన చేయటం రావట్లేదు, పాటలు పాడటం రావట్లేదు. కొన్నిసార్లు నా ఇంతకు ముందు చెప్పాను కదా, సీక్రెట్ పర్సనల్ లైఫ్ అంటే వ్యక్తిగత జీవితం కొంతమందికి ఉంటుంది, అది ఎవరికి తెలియదు. అర్థమవుతుందా? ఆ సీక్రెట్ జీవితంలోని వాళ్ళు ఆ పాపంలోనే మునిగిపోతారు. బయట చూడటానికి ఎలా ఉంటారంటే, ఏ ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తారు, పాటలు పాడతారు, మైకి పట్టుకుంటారు, వాక్యం చెప్తారు, సూపర్, అసలుకి వాళ్ళకి మించినటువంటి భక్తి పనులు ఇంకెవరు లేరని బయట కనపడతాం. కానీ లోపల వేరే ఒక్కడు ఉంటాడు, మామూలుగా ఉండడు. ఓకేనా? అది ఎవరికి తెలియదు. తెలిస్తే తల్లిదండ్రులకు, భార్యకు, కొన్ని సందర్భాలు వాళ్ళకు కూడా తెలియదు. సో ఆ సీక్రెట్ లైఫ్ ఉన్నటువంటి వారు కూడా కొంచెము ప్రార్థనలో గడిపి, ప్రభువా నన్ను ఇగో దీని నుంచి తప్పించండి, ఓకే అని ఒక మంచి తీర్మానంతో విశ్వాసంలో ఎలా ఎదగాలి, ఓకేనా? అంత మాత్రమే కాదు, ప్రభు ఇప్పటివరకు నేను సోమరు వలె ఉన్నాను, నా కుటుంబానికి ఏమీ చేయలేకపోతున్నాను, ఓకేనా? ఒక భార్యగా, భర్తగా నేను ఏమీ చేయలేకపోతున్నాను, నాకు ఒక ఆలోచన కలిగించిన ప్రభు అని ఒక ఆలోచనతో ఉపవాసంలో ఉండటానికి ప్రయత్నం చేయండి. రెండవదిగా మందిర నిర్మాణం నిమిత్తమై ప్రార్థనలో ఉందాం. అలాగనే మూడవదిగా మన కుటుంబాన్ని బట్టి, సో కుటుంబం క్షేమంగా ఉంటే సంఘము కూడా క్షేమంగా ఉంటుంది. కుటుంబంలో బాధ, ఇబ్బంది ఉంటే అదే బాధ సంఘంలో కూడా ఉంటుంది. సో ఈ మూడు విషయాల నిమిత్తమై ప్రతి ఒక్కరము కూడా మరి ఉపవాస ప్రార్థనలో ఈ పది రోజులు కూడా ఉందాం. మీరు భోజనం చేస్తారా చేయరా, మన సంఘంలో ఉన్నది భోజనానికి ఇంపార్టెన్స్ కాదు.
ఓకేనా? సో ఉపవాసం ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ఒక గంట సేపు అయినా మీరు పాటలు పాడుచు, వాక్యం వినుచు, వాక్యాన్ని చదువుతూ ప్రార్థనలో మీ ఇంటి దగ్గర గడపాలి. అది నిజమైనటువంటి ఉపవాసం. కడుపు మార్చుకున్నంత మాత్రాన అది ఉపవాసము కానే కానేరదు, గమనించాలి. ఓకేనా? సో మీరు కడుపు మార్చుకుంటారా మార్చుకోరా అది మీ ఇష్టం. కానీ సంఘంకు ఉన్నటువంటి ఇష్టం ఏంటంటే మీరు ఖచ్చితంగా గంట సేపు అంతకంటే ఎక్కువ మీరు ఇంటి దగ్గర మీ గృహంలో పాటలు పాడుచు, ప్రార్థన చేస్తూ, చప్పట్లు కొడుతూ, మంచిగా దేవుని స్తుతిస్తూ దేవునితో గడిపేటువంటి సమయము అది నిజమైనటువంటి ఉపవాసం. సో ప్రతిరోజు సాయంత్రం కూడా ఉపవాస ముగింపు సభకి మనందరం కూడా వద్దాం. సో ఇది చిన్నలకు కాదు, పెద్దలు కాదు, ప్రతి ఒక్కరికి, ఇది సంఘానికి ప్రతి ఒక్కరం కూడా వద్దాం. మనందరం కూడా స్క్రీన్ వేస్తూ దాని ద్వారా కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవుడు ఈ కార్యక్రమాన్ని దీవించి ఆశీర్వదించును గాక. గుడ్ ఫ్రైడే షెడ్యూల్ ఆల్రెడీ వచ్చింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి నరేష్ని సంప్రదించండి. తర్వాత పాటలు పాడేటువంటి వారికి ఆ రోజు ఎనిమిదో తారీఖు నుంచి మీకు ఆ పాటలు ఇస్తాను. ఓకేనా? సో గుడ్ ఫ్రైడే రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మనకు మూడు గంటల వరకు గుడ్ ఫ్రైడే ఆరాధన ఉంటుంది. అలాగనే ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనలో ఎవరైనా డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ అల్పాహారం ఇవ్వాలని ఆశపడినటువంటి వారు దయచేసి సిద్ధపడాల్సిందిగా కోరుచు ఉన్నాను. పరిచర్యను పరిచర్యను దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలి. ప్రతి ఒక్కరు ఒకరినొకరును మరి ప్రేమిస్తూ పరిచర్యలో ముందుకు వెళ్ళాలని కోరుచు ఉన్నాను. తర్వాత మరి బెంజన్న గోపమ్మది నా కుమార్తె మనీష కుమారుడు మరి మంచం నుంచి కింద పడి తన గూడలో ఉన్నటువంటి ఎముక కొంచెం చిట్లింది. ఆ బిడ్డకు కట్టేశారు. బిడ్డ గురించి కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మరికొన్ని ప్రకటనలు తర్వాత చెప్తాను. దేవుని చిత్తమైతే వచ్చే ఆదివారము మనము మన నూతన మందిరంలోని అక్కడ కూడుకుంటాం. సమయము ఎనిమిది గంటలు. ఓకేనా? వచ్చే ఆదివారం నుంచి మనకు ఆరాధన సమయం అక్కడ ఉంటుంది. దయచేసి గమనించండి. గుడ్ ఫ్రైడే కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మనం వచ్చే ఆదివారం నుంచి మనము అక్కడ ఆరాధనలు చేయటానికి పాలు పంపులు పొందుదాం.
వచ్చే శుక్రవారం ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన. మన శుక్రవారం పోయింది కదా ఫస్ట్, రెండో శుక్రవారం, రెండో శుక్రవారం.
వచ్చే శుక్రవారం రెండవ శుక్రవారము ఉపవాస ప్రార్థన కూడిక ఉంటుంది. అలాగే సాయంత్రం కూడా మళ్ళీ ఉపవాస ప్రార్థన ముగింపు సభ ఉంటుంది. దయచేసి గమనించండి. వచ్చే శుక్రవారము ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. దయచేసి గమనించండి. ఇవి ప్రకటనలు. కొద్ది నిమిషాలు మనము వాక్యము ధ్యానం చేసుకుని ముందుకు వెళదాం. మనం చూస్తున్నటువంటి వాక్య భాగము నూట మూడవ కీర్తన ఒకటి రెండు చరణాలు. ఇది.